నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ఏ పని చేయాలన్నా మనకు ధర్మ ప్రకారంగా ఎన్నో సందేహాలు ఉంటాయి. అటువంటి సందేహాలను నివృత్తి చేయాలంటే మనకు రైట్ పర్సన్ అనేవారు ఒకరు ఉండాలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, ఆధ్యాత్మికవేత్త Nitla Phani Bhaskar శర్మ గురూజీ. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అండి.
గురుగారు, చాలా వరకు అందరము వింటుంటాము ఏంటి అంటే అమ్మవారి ముక్కు పుడకని ఎప్పుడు ఎప్పుడైతే కృష్ణమ్మ తాకుతుందో ఆ తర్వాత అంతా మునిగిపోతుంది, ప్రళయం వస్తుంది అని చెప్పి. ఇదంతా నిజమే అంటారా? అసలు ఎందుకు వచ్చింది ఈ మాట అనేది?
అంటే ఇది ప్రత్యేకించి కాలజ్ఞానంలో ఎక్కువ వింటూ ఉంటామండి. మన కాలజ్ఞానం రాసినటువంటి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఆయన దాంట్లో కొన్ని సంకేతాలను ఇచ్చారు. అంటే కలియుగాంతమున యాగంటి బసవయ్య రంకులేసేనని చెప్పి అదొకటి చెప్తారు. అలాగే అమ్మవారి ముక్కు పుడకని కృష్ణానది తాకుతుంది అన్నారు. నిజానికి కృష్ణానది ఇప్పుడు ఎంత లెవెల్లో ఫ్లో అవుతుంది, అంత హైట్లో వచ్చి అమ్మవారి ముక్కు పుడకను తాకింది అంటే అది ప్రళయమే నిజానికి.
అవునవును.
అంటే ఇక్కడ మనం చాలా రకాలైనటువంటి విషయాల్ని పరిగణలోకి తీసుకోవాలి. నైసర్గికమైనటువంటి విషయాలు, గతంలో ఉండేటువంటి వారికి విషయ పరిజ్ఞానం చాలా ఎక్కువ. మోక్షగుండం విశ్వేశ్వరయ్య లాంటి వాళ్ళు ఒక ట్రైన్ ఏ స్పీడ్లో వెళ్తే సౌండ్ వస్తుంది అనేటువంటి దాన్ని బట్టి ఈ పట్టా విరిగిపోయింది, ఎదర వెళ్తే మనం పడిపోతామని చెప్పగలిగినటువంటి మహామేధావులు పుట్టారు.
అవునండి.
మన ఈ కృష్ణానది ఫ్లో అయ్యేటువంటి ప్రాంతం అది ఏ హైట్లో ఉంది, మిగతా భూభాగం అంతా ఏ హైట్లో ఉంది, బహుశా ఈ నైసర్గిక స్వరూపాలన్నీ కూడా వాళ్ళకి తెలుసుంటాయి. ఎందుకంటే ఏ విషయం కూడా రాసినా వాళ్ళు ఉత్తనే రాయరు.
ఓకే ఓకే.
ఉదాహరణకి శ్రీకృష్ణదేవరాయలు ఒక మాట చెప్తారు, దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు ఆయన.
అవును.
అంటే ఆయనకి ఓన్లీ తెలుగు తెలిసి ఆ మాట తెలుగు మీద మక్కువతో రాయడు. మిగతా భాషలన్నీ నేర్చుకున్న ఉన్న తర్వాత మాత్రమే ఆ మాట మాట్లాడతారు వాళ్ళు. సో ఒక మాట వెనకాల ఏముంది అనేటువంటి దాన్ని మనం పరిశీలన చేయాలి. అలాగే యాగంటి బసవయ్య అంతకంతకు పెరుగుతారు అన్నారు.
అవునవును. పెరుగుతాడు అని. అవును.
అక్కడ కూడా ఏదో ఒక పాయింట్ ఉంటుంది. యాగంటి క్షేత్రానికి సంబంధించిన కొన్ని సూత్రాలు ఉంటాయి. అలాగే ఇదివరకు ప్రయాణాలు చేసేటప్పుడు, ఇప్పుడంటే మనకి అండర్ గ్రౌండ్ సిస్టాలు కొత్తగా మనకి రోడ్లు వేస్తున్నారు, అప్పట్లోనే ఉండేవి.
అవును.
ఉదాహరణకి అహోబిలం దగ్గర నుండి లేకపోతే పల్నాడు ఉన్నటువంటి ప్రాంతం నుండి కాశీకి టన్నెల్స్ ఉండేటువంటివి అనేటువంటి విషయాలు.
ఓకే ఓకే.
అలాగే ప్రత్యేకించి మీరు ఇప్పుడు అడిగారే కృష్ణానది అంత ఎత్తుకి ఫ్లో అయితే, అంటే కృష్ణానది ఫ్లో అయ్యేటువంటి ఆ విజయవాడ ప్రాంతం బహుశా నైసర్గికంగా చాలా ఎత్తులో ఉండి ఉండొచ్చు. ఎప్పుడైతే ఆ కృష్ణానదికి ముక్కు పుడక తాగుతుందో అమ్మవారిది, ఇక అంత మించిన హైట్ పెరగడానికి అవకాశం ఉండదు. అంటే జలప్రలయానికి సంకేతంగా ఆయన మాట మాట్లాడాడు.
ఓ.
ప్రళయాల ప్రళయాలు కూడా చాలా రకాలుగా ఉంటాయి. అంటే అసలు ప్రళయం ఎందుకు వస్తుంది? ఆ సృష్టి అంతే కదా.
పాపాలు పెరిగిపోతాయి.
ఇప్పుడు పాపం ఎందుకు పెరుగుతుంది? ఇప్పుడు కలియుగాన్ని తీసుకోండి, కలియుగంలో మనం ప్రథమ పాదంలో ఉన్నాం.
అవునవును.
మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే, హైదరాబాద్లో ఉంటే వాయువ్య ప్రదేశే, కృష్ణా గోదావరియోర్ మధ్య.
ఓకే.
అంటే నైసర్గిక స్వరూపాన్ని గురించి చెప్తోంది శాస్త్రం. నువ్వు ఎక్కడున్నావురా? మేరుకి దక్షిణ భాగంలో ఉన్నావు, శ్రీశైలం కేంద్రంగా చేసుకుని చెప్పారు వాళ్ళు.
ఓ
శ్రీశైలానికి వాయువ్యంలో ఉన్నావు, కృష్ణా గోదావరుల మధ్యలో ఉన్నావు, ఆ పుణ్యక్షేత్రం. అదే మీరు కాశీ వెళ్ళండి, అక్కడ ఏమంటాడు? వింధ్యస్య ఉత్తర ఆర్యావర్తన ఏకదేశే అసీవరణయోర్ మధ్యే ఆనందవనే మహాశ్మశానే మణికర్ణికా క్షేత్రే అని సంకల్పం చెప్తారు. అంటే వింధ్యకి ఉత్తరంలో ఉన్నావు. మన శాస్త్ర మన శాస్త్రవేత్తలే వాళ్ళు, మునులంటే శాస్త్రవేత్తలే.
ఓకే ఓకే. అవునవును.
వాళ్ళ నైసర్గిక పరిజ్ఞానం అంత గొప్పగా ఉండేది. ఇందాక చెప్పినట్టు తిరుపతి రోడ్డు వేసినటువంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఎన్ని గుర్తుపెట్టుకుని వేసి ఉంటాడు.
అవునవును.
అలా ఈ కాలజ్ఞానం చెప్పినా ఏం చెప్పినా ఇవన్నీ కూడా ఆ స్వరూపాలు వాళ్ళకి తెలుస్తాయి. పలానా ప్రాంతం మెట్ట ప్రాంతం, పలానా పల్లపు ప్రాంతం. ఇప్పుడు ఆర్థర్ కాటన్ ఆయన విజ్జేశ్వరంలో బ్యారేజ్ కట్టాడంటే ఎక్కడ పల్ల ఉంది, ఎక్కడ అడ్డుకట్ట వేస్తే నీళ్లు ఆగుతాయన్న విషయాన్ని ఆయన దృష్టిలో పెట్టుకున్నాడు.
అవును.
పెట్టుకుని ఇక్కడ ఆనకట్ట కడితే అది మునిగిపోకుండా నీళ్ళన్నీ మనం ఆపగలుగుతాం, ఆయన దృష్టిలో పెట్టుకుని కట్టాడు. అలాగే ఇప్పుడు ఈ చాలామందికి క్యూరియాసిటీ ఉంటుంది, ఈ ప్రళయం ఎప్పుడు వస్తుంది.
అవునవును.
ప్రళయాలు చాలా రకాలుగా ఉన్నాయి. ఫస్ట్ ఎప్పుడు కూడా ప్రళయం వచ్చేటువంటి ముందు బడబాగ్నులు వస్తాయన్నాడు. అంటే ఏంటి? ప్ర ప్రచండ మారుతము, బడబాగ్ని, అలాగే అగ్నిజ్వాలలు. ఫస్ట్ ఏమవుతుంది అంటే టెంపరేచర్ పెరిగిపోతుంది.
ఓకే.
ఇలాగే చెప్పాడు ప్రళయం గురించినటువంటి విషయం. టెంపరేచర్ పెరిగిపోవడం ద్వారా భయంకరమైనటువంటి ఎండలు వస్తాయి. ఇప్పుడు వస్తున్న యాభై రెండు డిగ్రీలు మన ఢిల్లీలో వచ్చింది.
ఆల్రెడీ చూస్తున్నాం. అవునవును.
అలా ఫస్ట్ ఎండ వల్ల జీవులు చచ్చిపోయి ఎండ వల్ల ఉన్నటువంటి నీరు శాతం అంతా కూడా పోతుంది అన్నాడు.
ఓ
తర్వాత బడబాగ్నులు వస్తాయన్నాడు. అంటే దగ్ధమైపోతుంది మొత్తం,
అగ్ని వల్ల
మొత్తం దగ్ధమై. తర్వాత ప్రచండ మారుతం వస్తుంది అన్నాడు. అంటే ఇంకా మిగిలిపోయింది ఏమన్నా ఉంటే ఆ గాలుల్లో కొట్టుకుపోతుంది.
అంటే
ఇప్పుడు చూడండి, ఏదైనా ఒక ప్రాంతంలో ఉన్న చెట్లని మీరు మంట పెట్టారు, దాని మీద విపరీతమైన గాలి ఫ్లో అయ్యింది, అసలు అక్కడికే ఏముండదు.
అవునవును.
ఇదంతా అయిన తర్వాత అప్పుడు నీళ్ళకి సంబంధించి అంటే ప్యూర్ వాష్ చేసేస్తాడు భగవంతుడు.
ఇంకా లాస్ట్లో. ఓకే.
ఈ జలప్రలయానికి ముందు ఇవన్నీ జరుగుతాయి. అవి జరిగిన తర్వాత మాత్రమే ఈ భూమండలం అంతరించిపో. అందుకనే మనకి చూడండి, అంటే ప్రతి విషయాన్ని మనం పరిశీలన చేయాలి. మత్స్య, కూర్మ, వరాహ, వామన, నృసింహ అవతారాల క్రమం చూడండి. మొత్తం భూమంతా నీటిలో మునిగిపోయింటే అందులో ఏముంటాయి? మత్స్యాలు, చేపలే ఉంటాయి.
అవునవును.
మొట్టమొదటి అవతారం మత్స్యం, తర్వాత కూర్మం. కూర్మావతారం ఏం చెప్తోంది మనకి? అది రెండు రకాలుగా బతుకుతుంది, నీటిలోను నేలపైన కూడా బతుకుతుంది. మత్స్యం కేవలం నీటిలో బతుకుతుంది, అందుకని నీళ్లే ఉన్నాయి భూమి మీద.
నీళ్ళల్లోనే. అవును.
తర్వాత కూర్మావతారం వచ్చింది, అంటే నీరు నేల కూడా ఉంది.
నేల. అవును.
తర్వాత వరాహం వచ్చింది, అంటే అది నే నేల మీద మాత్రమే బతుకుతుంది. స్థితికారకుడు విష్ణు, ఆయనకున్న దశావతారాలను బట్టి చూసినా మనకి సృష్టి క్రమం తెలిసిపోతుంది.
అవునవును.
సో కాబట్టి ఏంటంటే అయితే ఈ ప్రళయం రావడానికి చాలా సమయం ఉన్నది.
ఇంకా
ఆయన చెప్పిన మాట నిజమే. ఎందుకంటే ఆ నైసర్గిక ప్రాంతాన్ని బట్టి అదే ఆమెకు ముక్కు పుడకకి తాకితే ఇంక అంతకుమించిన హైట్ వెళ్ళడానికి అవకాశం ఉండదు, ఇక ప్రపంచం మొత్తం అంతరించిపోతుంది.
ఉండదు.
కానీ దానికి చాలా సంవత్సరాలు టైం ఉంది. ఎందువల్ల అంటే మనం ఇప్పుడు యుగ ప్రమాణాన్ని బట్టి కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భారతఖండే అంటున్నాం. కలియుగం ప్రథమ పాదంలోనే ఉన్నాం.
ఓకే.
ఇంకా రెండో పాదం ఉంది, మూడో పాదం, నాలుగో పాదంలో ఘోరమైనటువంటి కలిదోషాలు ప్రబలుతాయన్నాడు. ఆ దోషాలన్నీ అయిన తర్వాత కానీ పాపం పుచ్చిపోతేనే కానీ కలికి అవతారం రాదన్నాడు.
ఆహాహా.
కలియుగాంతంలో ఒక మనిషి యొక్క యావరేజ్ లైఫ్ స్పాన్ పదహారు సంవత్సరాలని చెప్పాడు, పద్నాలుగు సంవత్సరాలని చెప్పాడు. ఆ పద్నాలుగు సంవత్సరాలకు మించి ఎవడు బతకడన్నాడు. అలా అంతా అయిన తర్వాత అప్పుడు Yugantham వస్తుంది. కాబట్టి ఈ లోపల వచ్చేటువంటివన్నీ మామూలువే కానీ ప్రళయానికి సంబంధం ఇవి ఉండవు.
ఓకే. అంటే ఇప్పుడు పద్నాలుగు పదహారు సంవత్సరాలంటే ఇంకా ముందుకెళ్ళే పాదాల్లోకి వెళ్ళే కొద్దా?
అంతేనండి. ఇప్పుడు మనం మొదటి పాదంలో ఉన్నాం. ఇదివరకు కాలంలో ఇప్పుడు రాముడు పరిపాలన చేశాడు.
అవునవును.
సుందరాకాండలో మనం పరిపాలన సామ్రాజ్య పట్టాభిషేకం జరిగితే అందులో చెప్తాడు రాముడు పదివేల సంవత్సరాల పాటు రాజ్యపాలన చేశాడని.
చదివితే.
పదివేల సంవత్సరాలు ఆయన బతుకుంటేనే కదా చేస్తాడు.
అవునవును.
ఆయన మనిషే రాముడు ఎప్పుడు కూడాను.
మరి మానవ రూపంలో ఉన్న ఆయన అన్ని సంవత్సరాలు ఎలా బతకగలిగాడు?
అప్పట్లో వాళ్ళ లైఫ్ స్పాన్ అది.
ఓకే. ఓకే.
దశరథుడు దశరథకృత శని స్తోత్రం చదివాడు.
హ్మ్.
శనేశ్వరుడు రోహిణీ నక్షత్రాన్ని రోహిణీ శకట భేదనం చేయకుండా ఆయన ఆపి అక్కడ స్తోత్రం చేసి మళ్ళా ఇంటికి వచ్చాడు.
హ్మ్.
ఆయనకున్న రథం ఎలాంటిది, అంతరిక్షంలోకి వెళ్ళొచ్చిందన్నారు.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే ఆయన దాటి వెళ్ళాడు.
అవునవును.
అలాగే మేఘనాథుడు గాల్లో యుద్ధం చేశాడు, ఫ్లైట్లు ఉన్నాయి అప్పుడు.
హ్మ్.
ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పటికి మించి టెక్నాలజీ అప్పుడు ఉంది.
అవును. హ్మ్.
పుష్పక విమానం గాల్లో తిరుగుతుంది, రావణాసురుడు అందులోనే పడుకున్నాడు అన్నారు.
హుహుహుహు.
ఫ్లైట్లో తిరిగేవారు అప్పట్లో.
ఓకే. ఓకే.
ఇప్పటికన్నా ఎక్కువ టెక్నాలజీ అప్పట్లో ఉంది.
టెక్నాలజీ ఉంది.
కాబట్టి ఇది ఏంటంటే ఈ కలియుగంలో మనం ఉన్నటువంటి యుగ ప్రమాణానికి మనం మరుగుజ్జులు అయిపోయాం.
హ్మ్. హ్మ్.
రాముడు ఎంతున్నాడు?
హ్మ్.
తొంభై ఆరు అంగుళాలు ఉన్నాడు మనిషి, అంటే ఎనిమిది అడుగులు ఉన్నాడు.
హుహుహు.
మనం ఐదు అడుగులకు వచ్చేసాం.
ఐదు అడుగులకొచ్చేసాం.
దీని తర్వాత ఇంకా తగ్గిపోతారు, మూడు అడుగులు ఉంటాడు మనిషి, తగ్గిపోతారు, మరుగుజ్జులు అయిపోతారు.
హ్మ్. ఓహ్!
దీనికి ముందున్నటువంటి కాలంలో పదిహేనేసి అడుగులు మనుషులు ఉండేవారు.
హ్మ్.
వాళ్ళ ఆయుర్దాయాలు గొప్పగా ఉండేవి.
హ్మ్.
ఈ పదివేలు ఇరవై వేల సంవత్సరాల ఆయుర్దాయం ఏమైపోయింది, తగ్గిపోతుంది, వందకు వచ్చేసింది కలియుగంలో.
హ్మ్.
వీళ్ళు వేదం చదువుకోలేరనే కదా వేదవ్యాసుడు వేదాన్ని విభజన చేశాడు.
హ్మ్.
కలియుగాన్ని చివరిలోకి వచ్చేసరికి ఇంకా తగ్గిపోతారు.
అంటే ఆయు ఆయుషు తగ్గే కొ కొలది అన్నీ తగ్గుతూ వస్తున్నాయా? ఓకే. ఓకే.
సంవత్సరాలు తగ్గే కొద్దీ ఆయుష్ తగ్గిపోతుంది, ఇంతకాలం బతకరు.
హుహుహుహు. ఓకే. హ్మ్.
ఇదివరకు మన పూర్వీకులు చూడండి వందేళ్ళు బతికారు.
అవునవును.
ఇప్పటికీ కాశీక్షేత్రంలో ఒక ఆయన మొన్న ఆయనకి ఏదో అవార్డు కూడా ఇచ్చారు, బహుశా అది పద్మశ్రీనే ఏదో ఇచ్చినట్టున్నారు.
హ్మ్. హ్మ్. ఆహాహా!
ఆయన ముసలాయన నూట ఇరవై సంవత్సరాలు ఆయన ఇప్పటికీ యోగాసనాలు వేస్తున్నాడు.
హ్మ్.
అప్పట్లో అలా ఉండేవారు, ఇప్పుడు లేదు.
ఉండేవారు. లేదు.
మన వాళ్ళు డెబ్బై ఏళ్ళు బతికితే గొప్ప.
గొప్పే.
అలా కాబట్టి ఈ KaliYugantham అనేటువంటిది రావడానికి చాలా సమయం ఉన్నది.
అంతే. హ్మ్.
ఇప్పుడు మనం ప్రథమ పాదంలో ఉన్నాం. దీనికి రెండో పాదానికి ఈ లక్షణాలు, మూడో పాదానికి, నాలుగో పాదానికి ఇక భావబంధాలు ఏమీ ఉండవన్నాడు.
హ్మ్.
అసలు ఎవ్వరికీ తేడా ఉండదు. ఏ ఒక పశువు ఏ విధంగా ప్రవర్తిస్తుందో మనిషి అలా ప్రవర్తిస్తాడన్నాడు.
మూర్ఖంగా.
ఇవన్నీ జరగాలి, అప్పుడు భగవంతుడు వస్తాడు.
జరిగేది తథ్యం అప్పుడు.
తగ్గుతాడు, ఖచ్చితంగా జరుగుతుంది.
<chuckles> మనందరమే ఉండం అప్పటికి.
ఏముంటామండి? కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలండి.
హ్మ్.
ఈ నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కూడా ఎలా వచ్చింది అంటే, మీరు ఎప్పుడైనా సూర్యుడికి సంబంధించినటువంటి లెక్కలు చూస్తే what is the radius or diameter of sun అని మైల్స్లో నొక్కండి.
హ్మ్. హ్మ్.
నొక్కితే అది మీకు ఇది చూపెడుతుంది, అరవై నాలుగు వేల మైళ్ళు.
ఆహాహాహా! ఓహ్!
ఆ అరవై నాలుగు వేల మైళ్ళకి సంబంధించిన లెక్కే ఇది.
హుహుహుహు.
ఆ అరవై నాలుగుని డబల్ చేయండి, త్రిబుల్ చేయండి, నాలుగు రెట్లు చేయండి, అప్పుడు మీకు ఈ యుగ ప్రమాణాలు వస్తాయి.
హ్మ్. హుహుహు.
అప్పుడు ఈ యుగ ప్రమాణానికి తగ్గట్టు అంటే అక్కడికి ఏమవుతుంది, భూమి సూర్యుడికి మధ్యలో ఉండేటువంటి దూరం మారుతుందన్నాడు.
హుహు.
అలా మారి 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 ఆ టెంపరేచర్ పెరిగి బడబాగ్నులు పెరిగి ప్రచండ మారుతాలు గాలి అది వచ్చి అప్పుడు ఇది అంతా వాష్ అయిపోయి మరలా ఇంకొక యుగం ప్రారంభమవుతుంది అన్నాడు.
ఓకే. ఓకే.
కలి కలి ఏం చెప్పాడు బ్రహ్మగారికి, నా యుగంలో పుట్టినటువంటి వాడిని ఎవ్వడిని కూడా మరలా కలియుగంలోనే పుట్టిస్తాను కానీ వేరే యుగాల్లో పుట్టించనన్నాడు.
హ్మ్. హ్మ్. ఓహ్! అంటే ఇంక అంతమైపోతుందంతా?
అంటే ఏంటి? కాదు, ఈ కలియుగానంతరం మళ్ళా కృతయుగం వస్తుంది.
ఆ! ఆ!
కృతయుగం అంటే ఏంటి? మరలా నాలుగు వర్ణాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ వృత్తులు చేసుకుంటూ ధర్మంగా నడుస్తారు.
ఆహాహాహా!
కృతయుగంలో భగవంతుడు అనేటువంటి వాడు ప్రజలతోటి జీవించాడు.
హ్మ్. హ్మ్.
ప్రజలతోటి ఉంటూ కృతయుగంలో ఒకవేళ ఎవరైనా ప్రజలు కొట్టుకుంటే వేదాల గురించి కొట్టుకుంటారు, చదువు గురించి కొట్టుకుంటారు. అందుకనే మనకి హిరణ్యాక్ష హిరణ్యకశిపుల వృత్తాంతాన్ని చూస్తే ఆయన వేదాన్ని ఈ వేదాల్ని తీసుకుని భూమిలోకి వెళ్ళిపోతాడు.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ వేదాలను కాపాడడానికి భగవంతుడు వెళ్తాడు. ఆ తర్వాత యుగంలో ఒక స్త్రీ వల్ల దెబ్బలాడుకున్నారు.
హ్మ్. హుహుహు.
తర్వాత యుగంలో భూమి గురించి కొట్టుకున్నారు. ఈ యుగంలో డబ్బు గురించి వీటి గురించి కొట్టుకుంటున్నారు.
అన్నీ ఇంకా. హ్మ్.
చాలా అధమమైనటువంటి దెబ్బలాట.
హ్మ్.
సో ఇలా మనుషుల యొక్క విలువలన్నీ కూడా పడిపోతూ అన్ని ఆయుర్దాయం, ఆరోగ్య పరిస్థితులు, విధానాలన్నీ పడిపోయి చివరికి మనుషుల వల్ల మనుషులే నాశనం అయిపోయేటట్టుగా భగవంతుడు చేస్తాడు.
సృష్టించాడు. ఓకే. నిజంగా చాలా మంచి మంచి విషయాలు తెలియజేశారండి. అసలు వింటుంటాం గానీ అసలు ఇంత డెప్త్ ఉంది వింటుంటే ఇంకా ఇంకా తెలుసుకోవాలనుంది. మరొక వీడియోలో మళ్ళీ ఇలాంటి మంచి మంచి విషయాల గురించి తెలుసుకుందాం.
తెలుసుకోండి.
ధన్యవాదాలండి.